నోట నా వాక్కు నుంచి నిన్ను ఎలా వాడుకోవాలో, ఎక్కడో గొర్రెలు కాస్తున్న దావీదును తీసుకొచ్చి రాజును చేసిన వాణ్ణి, ఎక్కడో మొర్దెకై ఇంట్లో ఒక మూలన పడున్న ఎస్తేరుని తీసుకొచ్చి 127 సంస్థానాల మీద రాణిని చేసిన వాణ్ణి, ఎక్కడో గాడిదలు వెతుక్కుంటూ వచ్చిన సౌలుని రాజునుగా చేసిన వాణ్ణి,
నేను ఎలా వాడుకోవాలో. ఎక్కడో గొర్రెలు తీసుకొచ్చి రాజు చేసిన వాడిని, ఎక్కడో ఒక మూలన పడున్న ఎస్తేరుని తీసుకొచ్చి రాణిని చేసిన వాడిని, రాజునుగా చేసిన వాడిని,
ఎక్కడో ఒక మూలన పడ్డట్టున్నటువంటి వ్యక్తులు ఎంతోమందిని తీసుకొచ్చి ఘనపరిచిన వాణ్ణి,
వ్యక్తులు ఎంతో మందిని తీసుకొచ్చి ఘనపరిచిన వాడిని,
నా బలీయమైన చేతి కింద కాచుకున్న వారిని
బలీయమైన చేతి కింద కాచుకున్న వాడిని
నేనే హెచ్చిస్తాను.
నేనే హెచ్చిస్తాను.
ఎక్కడో మామ మంద మేపుతున్న మోషేని తీసుకొచ్చి ఘనపరిచి మోషేని వాళ్ళందరి ఎదుట గొప్ప చేసి వారందరూ మోషేకి లోబడేటట్టు చేసింది నేనే.
మేపుతున్న మోషేని తీసుకొచ్చి ఘనపరిచి మోషేని వాళ్ళందరి ఎదుట గొప్ప చేసి పడేటట్టు చేసింది నేనే.
నా ప్రియ కుమారుని నామాన్ని కూడా హెచ్చించి ప్రజలందరూ ఆయన నామానికి లోబడేటట్టు చేసింది నేనే.
లోబడేటట్టు చేసింది
కాబట్టి నేనే నిన్ను ఆశీర్వదిస్తాను.
నేనే.